Hello everyone, welcome to Prabhas farms. ఇవాళ colour update వచ్చేసి తేదీ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరు. ఈ రోజు మార్నింగ్ ఆరు గంటల నుండి ఈవినింగ్ ఆరు గంటల వరకు అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే దిక్కు నక్షత్రం kukkuta sastram ఆధారంగా చెప్పడం జరుగుతుంది. ఈ రోజు మంగళవారం శుక్లపక్షం. Today ninety nine percent winning colours అయితే చెప్తాం. అలాగే నక్షత్ర విషయానికి వస్తే ఉత్తరాషాఢ, శ్రావణం ఈ రెండు నక్షత్రాలు అయితే నడుస్తాయి. నా నుండి నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టడం వల్ల నేను పెట్టే డైలీ colour update అనేది మీకు నోటిఫికేషన్ అనేది ముందుగా రావడం జరుగుతుంది. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నాకు మరింత మోటివేషన్ మీలాంటి కొంతమంది వ్యక్తులకైతే రీచ్ అవుతుందండి. ఇక డిస్క్లైమర్ విషయానికి వస్తే గమనిక, మా వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం కేవలం మా ప్రాచీన సంస్కృతిని మరియు ప్రాచీన కోడి శాస్త్రాన్ని I mean kukkuta శాస్త్రాన్ని ప్రోత్సహించడం లేదా సంరక్షించడం మాత్రమే, అంతేకాని ఎటువంటి జూదం లేదా కోడి పందాలను ప్రోత్సహించడం కాదు. నోటెడ్. ఇక జాముల విషయానికి వస్తే మొదటి జాము ఆరు గంటల నుండి ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాల వరకు. నగ్గే పుంజులు, కోడి కాకి, ముసుగు రంగు వచ్చేసి కోడి పింగళి, తెల్ల చూ తెల్ల కుసి కోడి పింగళి. వీటిని వీటిలో చూపులకి గెలిచే రంగులు వచ్చేసి కోడి కాకిడాగ, నల్లకట్టు రసంగి, కోడి చూపు నల్ల మైల, బూడిద రంగు మైల, కోడి చూపు కాకిడాగ, కోడి రసంగి, కోడి సీతవ. ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులు. అలాగే చూపులు కోడిపోయే రంగులు వచ్చేసి నల్ల కొసి నెమలి డేగ, అంటే నెమలి నెమలి చూపు, నల్ల కుసి లేదా నల్ల బొంగు, నెమలి పింగళి, గౌడు నెమలి, నల్లబోర నెమలి, శుద్ధ నెమలి, కాకి పింగళి, నల్లబొట్ల సేతువ, పసిమ సేతువ, నెమలి కెక్కెర, నెమలి అబ్రాస్, తెల్ల కెక్కెర. ఇవన్నీ కూడా చూపులు కోడిపోయే రంగులు. ఇవన్నీ మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి చూడండి. ఇవన్నీ చూపులు అయితే ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. రెండో జాము వచ్చేసి ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాల నుండి పది నలభై ఎనిమిది నిమిషాల వరకు. ముసుగు రంగు వచ్చేసి నల్ల కుసి కాకి డేగ. ఏంటంటే నల్ల కుసి లేదా నెమలి చూపు కాకి కాకి డేగ. చూపులు గెలిచే రంగులు వచ్చేసి నల్లబోర నెమలి, డేగ, కాకి డేగ, పసిమ కాకి, శుద్ధ డేగ, తొమ్మిదవన్న కాకి, గట్టి కాకి, ఇటుక ఎరుపు మించిన డేగ, నల్ల డేగ, నల్లకట్టు రసంగి. ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులు. ఇవన్నీ కూడా చూపులకైతే పెట్టుకోవచ్చు. అలాగే చూపులకు ఓడిపోయే రంగులు తెల్ల బొంగు, కోడి పింగళి. తెల్ల బొంగు అంటే తెల్ల బొంగు లేదా తెల్ల కుసి కోడి పింగళి. ఈ చూపులు కోడిపోయే రంగులు అయితే కోడి కాకిడేగ, నల్ల నల్లకట్టు రసంగి, కోడి చూపు నల్ల మైల, బూడిద రంగు మైల, కోడి పచ్చకాకి డేగ, కోడి రసంగి, కోడి సీతవ. చాలామంది కోడి సీతవ అంటే ఏంటంటున్నారు? కోడి సీతవ అంటే తెల్ల కుసులు, తెల్ల చెవులు అంటారు కదండి, తెల్ల గోపులు లేదా తెల్ల చెవులు అంటారు కదా, అవి కోడి సీతవకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా చూపులు కోడిపోయే రంగులు. చూపులు కోడిపోయే రంగులు మ్యాక్సిమం పెట్ట పెట్టకుండా ఉండడానికి అయితే ట్రై చేయండి. మూడో జాము వచ్చేసి పది నలభై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. ఈ మూడో జాములో ముసుగు రంగు వచ్చేసి నెమలి పింగళి, నల్ల కుసి నెమలి పింగళి. మీ దగ్గర నెమలి పింగళి లేకపోతే నెమలి సవల కూడా పెట్టుకోవచ్చు, తెల్ల సవల, నెమలి సవల. చూపులు గెలిచే రంగులు వచ్చేసి గౌడు నెమలి, పిచ్చుక బోర నెమలి, ఎర్ర ఎరుపు పసుపు గల గౌడు నెమలి, ఎర్ర నెమలి, ఎర్ర పూల, డేగ పింగళ, ఎర్రబొట్లు సీతవ, నెమలి డేగ, శుద్ధ డేగ. ఇవన్నీ కూడా నల్ల కుసి లేదా నల్ల బొంగు చేసి నెమలి చూపు అయి ఉండాలి, అప్పుడే విజయాలు అయితే సాధిస్తాయి. అలాగే వీటి మీద చూపులు కోడిపోయే రంగులు ఏంటంటే తెల్ల బొంగు, కోడి కాకిడేగ, కోడి కాకిడేగ, కోడి కిక్కెర, కోడి ఎర్ర కిక్కెర, బూడిద రంగు మైల, కోడి డేగ, కోడి పచ్చకాకి, కోడి పచ్చకాకి డేగ, ఎర్ర గేరువ, గరుడ మైల, మిరపపండు డేగ. ఇవన్నీ కూడా చూపులకైతే ఓడిపోయే రంగులు. ఇవన్నీ కూడా చూపులకైతే ఓడిపోయే రంగులు. ఇవి మ్యాక్సిమం పెట్టకుండా ఉండడానికి, చూపుల్లో పెట్టకుండా ఉండడానికి అయితే ట్రై చేయండి. ఇక నాలుగో జాము వచ్చేసి ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు ముప్పై ఆరు నిమిషాల వరకు, మూడు ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ నాలుగో జాములో ముసుగు రంగు వచ్చేసి కోడి డేగ లేదా ఎర్రకిక్కెర. ముసుగు రంగు ఈ రెండు రంగులు అయినా ఏ ఏవైనా పెట్టుకోవచ్చు, విజయం అయితే సాధిస్తుంది. కోడి చూపు అంటే తెల్ల బొంగు లేదా తెల్ల కుసి చేసి ఉండాలి. అలాగే చూపులు గెలిచే రంగులు ఏంటంటే కోడి డేగ, చింతపిక్కల రసంగి, ఎర్రబొట్ల సేతువ, గాజు కక్కెర, ఎర్ర పూల, నల్లబోర డేగ, శుద్ధ డేగ, పండు డేగ. ఇవన్నీ కూడా చూపులు కోడిపోయే చూపులు గెలిచే రంగులు. ఏంటంటే తెల్ల కుసి లేదా తెల్ల బొంగు చేసినవి ఇవన్నీ కూడా చూపులు గెలిచే రంగులు. వీటి మీద చూపులు కోడిపోయే రంగులు ఏంటంటే లేదా నల్ల కుసి లేదా నల్ల బొంగు చేసిన నెమల పచ్చకాకి, నున్నబోర నెమలికాకి, నల్ల కాకిడాగ, నల్లకట్టు అబ్రాస్, నల్లకట్టు రసంగి, శుద్ధ నెమలి, సవల, గట్టి కాకి నెమలి, తొమ్మిది వన్నె కాకి, కాకి సవల, నల్ల కాకి. ఇవన్నీ కూడా చూపులు కోడిపోయే రంగులు. ఇవన్నీ కూడా చూపులు కోడిపోయే రంగులు వచ్చేసి ఇవన్నీ కూడా విజ ఓడిపోవడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఇవన్నీ పెట్టకుండా ఉండడానికే మ్యాక్సిమం ట్రై చేయండి.
ఐదో జాము వచ్చేసి మూడు ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల వరకు, ఈవినింగ్ ఆరు గంటల వరకు. ఇది ఐదో జాము. ఐదు జాముల కింద అయితే విభజించ విభజించారు. పగల పందెం, నైట్ పందెం ఐదు జాములకి ఐదు జాముల కింద అయితే విభజించారు. ఇది పగల పందెం అయితే చెప్పడం జరుగుతుంది మనం. ఇది ఐదో జాము. ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కాకి పింగళి, నల్ల కూసి లేదా నల్ల బొంగు చేసిన కాకి సవల కానీ, కాకి నెమలి కానీ, కాకి పింగళ కానీ వీటిలో ఏవైనా పెట్టుకోవచ్చు ముసుగు రంగుకి. అలాగే చూపులు గెలిచే రంగులు వచ్చేసి సీతవ, కాకి పింగళి, నెమలి పచ్చకాకి, నెమలి పింగళి, నల్లబోర కాకి సవల, తొమ్మిదవన్న కాకి, పచ్చకాకి, నల్ల కాకి డేగ, నలుపు పచ్చ కాకి డేగ, నల్లగ నల్లగట్టు అబ్రాస్, నల్లబొట్ల సీతవ, గట్టి కాకి. ఇవన్నీ కూడా చూపులు గెలిచే రంగులండి. చూపులకైతే గెలవడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటాయి. ఇవన్నీ నేను ఇప్పుడు చూపులు కోడిపోయే రంగులు కూడా చెప్పడం జరుగుతుంది. తెల్ల బొంగు చేసిన కోటి డేగ అంటే తెల్ల బొంగు లేదా తెల్ల కుసి చేసి ఉండాలి. ఈ తెల్ల బొంగు లేదా తెల్ల కుసి చేసిన కోడి డేగలు అంటే ఓడిపోయే రంగులు అయితే చెప్పడం జరుగుతుంది. కోడి కెక్కెర, ఎర్ర కెక్కెర, కోడి మైల, బూడిద రంగు మైల, కోడి డేగ, కోడి పచ్చకాకి డేగ, కోడి కాకి డేగ, కోడి ఎర్ర నెమలి, గేరువ, గరుడ మైల, మిరపపండు డేగ. ఇవన్నీ కూడా చూపులు కోడిపోయే రంగులు. ఇవన్నీ కూడా చూపులు కోడిపోయే రంగులు. ఇవన్నీ కూడా పెట్టడ పెట్టకుండా ఉండడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే ఇవన్నీ ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి ఈ జాములో.
ఇక నక్షత్ర విషయానికి వచ్చేస్తే రెండు నక్షత్రాలు అయితే నడుస్తాయి. ఇది మొదటి నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం, పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు ఉదయం పది గంటల ముప్పై మూడు నిమిషాల నుండి పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు అయితే జరుగుతుంది. నక్షత్రం వచ్చేసి నగ్గే రంగులు వచ్చేసి కాకి, డేగ, నెమలి. వీటి మీద ఆపోజిట్గా ఓడిపోయి వచ్చేసి కోడి కాకి మీద ఓడిపోతుంది, కాకి డేగ మీద ఓడిపోతుంది, తెలుపు గల గౌడు నమ అలాగే నల్లబోర ఎర్ర కోడి రెండు కూడా నెమల మీద ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే మరొక నక్షత్రం వచ్చేసి శ్రావణ నక్షత్రం, పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు నుండి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషం వరకు అయితే జరుగుతుంది నక్షత్రం. ఈ నక్షత్రంలో నగ్గే రంగులు వచ్చేసి తెలుపు గల డేగ, కోడి, తెలుపు గల నెమలి. వీటి మీద ఓడిపోయి వచ్చేసి కాకి తెలుపు గల డేగ మీద ఓడిపోతుంది. ఆ కాకి, డేగ, పింగళి కోడి మీద ఓడిపోతాయి. నలుపు గల నెమలి తెలుపు గల నెల నెమలి మీద ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి.
ఇక దిక్కుల విషయానికి వస్తే దక్షిణం, ఉత్తరం ఈ రెండు కూడా నడవడం అయితే జరుగుతుంది ఈ రోజున. అలాగే దక్షిణం వైపు నుంచి వదిలితే ఏంటంటే దక్షిణం వైపు నుంచి నడిచి వెళ్తే
ఎక్కువగా విజయాలు అనేవి సాధించడానికి అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే ఉత్తర వైపు నుంచి వచ్చింది అలాగే అపజయం పాలయ్యే అవకాశం అయితే అంటే ఓడిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, మీకు అర్థమైనట్లయితే, నా కంటెంట్ వర్త్ అనిపిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకుంటే, బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను పెట్టే డైలీ వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది.